వరహాల దానం. సీనయ్య పరమ పిసినారి. ఒకరోజు నాయన పొరుగురు వెళ్ళి అడవి మార్గాన తిరిగి వస్తుండగా ఒక చెట్టు కింద నీరసంగా మూలుగుతున్న ముసలివాడు కనిపించాడు. వాడు సీనయ్యను చూసి, అయ్యా, ముసలివాణ్ణి దాహంతో నాలుక పిడచకట్టుకుపోతున్నది, ఇన్ని నీళ్లు పోసి ప్రాణాన్ని నిలబెట్టండి అన్నాడు. సీనయ్య వాణ్ణి సమీపించి, నేను పిసినారినని అంతా చెప్పుకుంటారు. నా దగ్గర మంచినీళ్ళున్నాయి, కానీ ప్రయోజనం లేనిదే నేనే పని చెయ్యను. నీ దగ్గర డబ్బుంటే చెప్పు, ప్రతిఫలం తీసుకుని నీ ప్రాణాలు నిలబెడతాను అన్నాడు. ముసలివాడు తన దగ్గర ఉన్న వెండి నాణ్యాన్ని తీసి సీనయ్యకు ఇచ్చి, ఆయన ఇచ్చిన మంచినీరు తాగి, ఇప్పుడు ప్రాణం లేచి వచ్చినట్టుంది. నీ మేలు మరిచిపోను. నీతో మీ ఊరు వచ్చి నీ సాయానికి ప్రతిఫలంగా ఏమైనా ఇచ్చుకొని వెళ్తాను అన్నాడు. చూడబోతే పేదవాడిలా ఉన్నావు, తెలివి కూడా అంతంత మాత్రంగానే ఉన్నది. లేకపోతే ప్రాణం పోతున్నా సరే మంచినీళ్లకు వెండి కాసు వృధా చేస్తావా? నీ వంటి వాడి వల్ల నాకే ప్రయోజనం ఉండదు. వెళ్ళు వెళ్ళు అన్నాడు సీనయ్య. దానికి ముసలివాడు, నన్ను తక్కువగా అంచనా వేయకు. నీతో వచ్చి నీ ఇంటి ముందు నిలబడి దానం చేయమని అడుగుతాను. నాకొక్క వరహా ఇవ్వు. దానం చేసిన పుణ్యం నీకెన్ని రెట్ల వరహాలు ఇస్తుందో చూద్దువు గాని అన్నాడు. వరహా మాట అట్లా ఉంచు, నీకు ఒక రాగి నాణెం కూడా దానమివ్వను. నాకీ పాపపుణ్యాల మీద నమ్మకం లేదు అన్నాడు సీనయ్య. నేను చెప్పేది పూర్తిగా వినకుండా కంగారు పడతావేం? నాకు దానం చేస్తే అది 1000 రెట్లయ్యి వెనక్కి తిరిగి వస్తుందని చెప్తాను. నా మాట విని నువ్వు నాకు దానం చేశావంటే ఊళ్ళో గొప్ప వాళ్ళందరూ కూడా నాలో ఏదైనా మహిమ ఉందనుకొని నమ్మి దానం చేస్తారు. అలా నెల రోజులు చేయాలంటాను. ప్రతిఫలంగా నీకు రోజు 1000 వరహాలు ఇచ్చుకుంటాను అన్నాడు ముసలివాడు. 1000 వరహాలు ఇవ్వడం వరకు బాగానే ఉన్నది, కానీ నువ్వు నన్ను మోసం చేస్తే నా వరహా పోయినట్లే కదా అన్నాడు సీనయ్య. నీకంత అనుమానంగా ఉంటే ఇదిగో ఈ వరహా నీకు ఇస్తున్నాను, ఇదే రేపు నువ్వు నాకు దానంగా ఇద్దువు గాని అన్నాడు ముసలివాడు. సీనయ్య మారు మాట్లాడకుండా ముసలివాణ్ణి తనతో పాటు ఊరిలోకి రానిచ్చాడు. మర్నాడు అంతా అనుకున్నట్లే జరిగింది. సీనయ్య దానమిచ్చాడన్న వార్త కార్చిచ్చులా ఊరంతా వ్యాపించింది. సీనయ్య వంటి పిసినిగొట్టు వరహ దానంగా ఇచ్చాడంటే ఆ ముసలివాడిలో ఏదో పెద్ద విశేషం ఉందని నమ్మి ఊళ్ళోని వ్యాపారస్తులు, భాగ్యవంతులు మాత్రమే కాక అంతో ఇంతో ఉన్న ప్రతి ఒక్కరూ ముసలివాణ్ణి వెతుక్కుంటూ వెళ్ళి వరహా చొప్పున దానం చేశారు. ఈ విధంగా మొదటి రోజునే ముసలివాడికి 10,000 వరహాలు లభించాయి. వాడు సీనయ్య ఇంటికి వెళ్ళి ఆయనకు 1000 వరహాలిచ్చి, రేపు కూడా ఇదే విధంగా దానం చేయాలి సుమా, మర్చిపోయేవు అని హెచ్చరించాడు. ఈ 1000 వరహాలు నాకు ఇస్తానని ముందే మాట ఇచ్చావు, అంటే ఇవి నావి. మరి రేపు దానం చేస్తే ఆ వరహ పుచ్చుకొని నువ్వు కనిపించకుండా పోతే అన్నాడు సీనయ్య. ముసలివాడు మారు మాట్లాడకుండా తనకు దానం చేయడానికి సీనయ్యకు వరహ ఇచ్చుకొని వెళ్ళిపోయాడు.
అలా 2 వారాలు జరిగేసరికి సీనయ్యకిచ్చేది పోగా 1,00,000 వరహాలకు పైగా ముసలివాడి వద్ద చేరాయి. ఆ డబ్బుతో వాడు మంచి ఇల్లు కొనుక్కున్నాడు. ఇద్దరు పనివాళ్ళను పెట్టుకున్నాడు. తన దగ్గర ఉన్న డబ్బుతో వడ్డీ వ్యాపారం చేస్తూనే వాడు రోజు సీనయ్య దగ్గర వరహాదానం పుచ్చుకుంటున్నాడు. ఊళ్ళో ముసలివాడికి దానం చేస్తున్న వాళ్ళందరూ ఇది గమనించారు. వాళ్ళు ఒక మనిషికి సంగతి చెప్పి ముసలివాడు ఏమేం చేస్తుంటాడో రహస్యంగా ఆరా తీయమన్నారు. 1-2 రోజుల్లోనే వాళ్లకు నిజం తెలిసిపోయి న్యాయాధికారికి ఫిర్యాదు చేశారు. న్యాయాధికారి సీనయ్యను, ముసలివాణ్ణి, ఫిర్యాదు చేసిన వాళ్లను ఒకచోట చేర్చి ముసలివాణ్ణి సంజాయిషి అడిగాడు. అందుకు ముసలివాడు ఏమాత్రం తొనకుండా, అయ్యా, ఇందులో సీనయ్య చేసిన మోసం ఏమీ లేదు. ఆయన నన్ను నమ్మి దానం ఇచ్చాడు. నాకు దానమిచ్చిన మిగతా వాళ్లకు నేను ఎలాంటి వాగ్దానము చేయలేదు. వాళ్ళే వెతుక్కుంటూ వచ్చి మరి నాకు దానాలు చేశారు. ఆ విధంగా నా దగ్గర దానం వల్ల చాలా ధనం చేరింది. దానం తీసుకోవడం తప్ప నేనేం చేయలేదు. ఇది తప్పు కాదు కదా. నా వల్ల ఈ వీరిలో ఏ కుటుంబము 15 వరహాలకు మించి నష్టపోలేదు. కాబట్టి నేనెవరిని పెద్ద ఎత్తున మోసగించలేదు. సీనయ్య దానం వల్ల నేను బాగుపడ్డాను. దానికి ప్రతిఫలంగా ఆయనకు రోజు 1000 వరహాలు ఇచ్చుకుంటున్నాను అన్నాడు. ఇదంతా కట్టుకథ. సీనయ్య ఈ ముసలివాడు కలిసి తెలివిగా ఉపాయం పన్ని మమ్మల్ని మోసం చేశారు. వీళ్ళని ఇలా వదిలిపెడితే ఊరూరా తిరిగి ఇలాగే అందరినీ మోసగిస్తారు. అందువల్ల వీళ్ళ ఇద్దరికీ తగిన శిక్ష విధించండి అన్నారు ఫిర్యాదు చేసిన వాళ్ళు. అప్పుడు ముసలివాడు చేతులు జోడించి న్యాయాధికారితో, అయ్యా, ఈ ఉపాయం 25 ఏళ్ల వయసులో నాకు తట్టింది. ఈ ఉపాయాన్ని నమ్ముకొని ఊరూరా తిరిగాను. నా జీవితం అంతా వృధాగా గడిచి నేను ముసలివాడిని అయిపోయాను తప్ప ప్రయోజనం ఏం కనిపించలేదు అన్నాడు. నీ మాటలు నమ్మదగ్గవిగా లేవు. ఈ ఊళ్ళో ఫలించిన నీ ఉపాయం మరెక్కడ ఎందుకు ఫలించలేదు అని ప్రశ్నించాడు న్యాయాధికారి. ఏ ఊళ్ళో చూసినా సీనయ్య వంటి పిసినిగొట్టును నాలుగు తిట్టి దూరంగా ఉంచేవారే తప్ప ఆయన మార్గాన్ని అనుసరించి ప్రయోజనం పొందాలనుకున్న వాళ్ళు కనబడలేదు. అందువల్లనే ఈనాటి వరకు నా ఉపాయం ఫలించలేదు. ఈ ఊళ్ళో సీనయ్య గొప్పతనాన్ని మెచ్చుకొని ఆయన చేసినట్లు చేయాలనుకునే వాళ్ళు కనీసం 25,000 మంది ఉన్నారు. ఆ కారణంగానే నా ఉపాయం విజయవంతమైంది. నాకు తెలిసినంతలో ఇలాంటి ఊరు ప్రపంచంలో ఎక్కడా లేదు అన్నాడు ముసలివాడు. తెలివితేటలతో తమలోని స్వార్థ పర్వతాన్ని ఎత్తి చూపించిన ఆ ముసలివాణ్ణి చూడలేక ఫిర్యాదు చేసిన వాళ్ళందరూ సిగ్గుతో తలలు వంచుకున్నారు. ముసలివాని ఉపాయం ఫలించిందంటే అందుకు కారణం వాడి తప్పు కాదని, తమ స్వార్థ పర్వతమని వాళ్లకు అర్థమైంది. సీనయ్య కూడా 10 మందిలో తన వంటి వాడి స్థానమేమిటో ముసలివాడు చెప్పిన తర్వాతే తెలిసి వచ్చింది. ఆ తర్వాత ఆ ఊరికి మోసగాళ్ళు వచ్చారేమో కానీ ఆ ఊళ్ళో మరీ పిసినిగొట్టులు మాత్రం పుట్టలేదు.
ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.